పెయింటింగ్ చేశాక వెహికల్ ఫ్రంట్ బంపర్ మార్చలేదు, దాన్నే సెట్ చేసి వేసామన్నమాట. బ్రాకెట్స్ మార్చేసేసి కొత్త హెడ్ లైట్ వేసాము, కొత్త ఫెండర్ వేసాము. ఫెండర్కి బంపర్కి మనం వచ్చేసేసి ఏంటంటే టోటల్గా పెయింటింగ్ చేసాము. కొత్త హెడ్ లైట్ అన్నమాట. డోరు, న్యూ ఫెండరు, కొత్త హెడ్ లైట్. సో సెట్ చేసిన బంపరు కొంచెం కూడా గ్యాప్స్ లేకుండా ప్రాపర్గా సెట్ చేసాం. ఇది పాత హెడ్ లైట్, ఇటువైపు ఏం డ్యామేజ్ కాలేదు. సో ఇది పాత ఫెండరే అన్నమాట. సో ఈ టైప్ ఆఫ్ ప్రిసిషన్ క్వాలిటీ తోటి, ఈ టైప్ ఆఫ్ పెయింట్ మ్యాచ్ తోటి మనం ఏంటంటే చేస్తాం, మన గ్యారేజ్లో వర్క్ చేస్తాం అన్నమాట. సో దీనికి మొత్తం చాలా అఫోర్డబుల్ కాస్ట్ అయింది కస్టమర్కి కూడా. This is the work quality at our garage.